ఎస్, ఈరోజు మనం జాంకాయ తోటలోకి వచ్చాము. చూడండి, అసలు మామూలుగా లేవు కాయలు. చూద్దాం. ఈ మొత్తం 6 ఎకరాల పొలం. ఈ 6 ఎకరాల పొలము మొత్తం జాంకాయలు. ఇటు చూసిన జాంకాయలే. అక్కడ పనోళ్ళు పని చేస్తున్నారు వాళ్ళు. అక్కడ కోతుంది ఈరోజు. కాయలు చూపిస్తా మీకు. కాయలు కొంచెం తైవాన్ కాయ టైప్లో ఉంటుంది. చూద్దాం ఇంకా. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయి కాయలు, మాత్రం సూపర్ ఉన్నాయి. టేస్ట్ కూడా మామూలుగా లేవు. ఒక్కసారి తిందామా? యా, ఇది చూడండి, ఇది సూపర్ ఉంది కాయ. ఈ కాయ మనం బయట కొనాలంటే కూడా కేజీ 80 రూపాయలు అమ్ముతున్నారు ఈ రోజుల్లో. చూడండి ఎంత బాగుందో కాయ. ఇంతా కూడా మేమే తోటకు లీజుగా తీసుకున్నాం. తీసుకుని మనమే ఇక్కడ కోత, మళ్ళీ మన కింద మన బండ్లకి వేసి అమ్మిస్తూ ఉంటాం. ప్యూర్ జాంకాయ ఎవరికైనా కావాలంటే పిడుగురాళ్లలో మనం సప్లై చేస్తాం. సో ఇది తినేసి టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. కొబ్బరి ముక్క. బాయ్ ఫ్రెండ్స్, సూపర్ ఉంది. ఇక్కడ చూడండి, మనకి వాళ్ళందరూ కోసి తీసుకొచ్చి ఇక్కడ ఈ బాక్సుల్లో వేశారు, ట్రేస్లో. 1, 4, 5, 6, ఇదిగోండి అక్కడ ఒక 2, 7. సో ఫస్ట్ టైం కనుక మన వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. Thank you, thank you so much.